Sowjanya all in 1 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను వచ్చేసి పండు మిరపకాయ టమాటా పచ్చడి రెడీ చేస్తున్నాను అనమాట. పండు మిరపకాయలు తీసుకున్నాను, మంచి ఫ్రెష్ పండు మిరపకాయలు అనమాట. ఇవి ఇలా గట్టిగా ఉండేవి తీసుకోండి, తొడలతో ఉండాలి ఖచ్చితంగా. తొడలు లేకుండా ఉండైతే పికిల్ పెట్టడానికి వీలు కాదనమాట. తొడలు మరి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు పండు మిరపకాయ టమాటా పచ్చడి నేను ఆల్రెడీ పండు మిరపకాయ పచ్చడి పెట్టేశాను అనమాట. అది కూడా వీడియోలో నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి. పండు మిరపకాయలు నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇందులోకించి మెజర్ చేస్తాను. ఇప్పుడైతే నేను 1 కిలో టమాటాల దాకా మెజర్ చేస్తాను అనమాట. మెజరింగ్ పాయింట్లో చూడండి, మనకి దగ్గర దగ్గర 1013 గ్రామ్స్, అంటే మనకు ఒక 13 గ్రామ్స్ మాత్రమే ఎక్స్ట్రా ఉందండి. అది తీయడానికి వీలు కాలేదు, నో ప్రాబ్లం అటు ఇటు అయినా కానీ. ఇప్పుడు మొత్తము కాయలు ఇలాగా ఇది కాకుండా మంచి కాయలు తీసుకోండి. అంటే ఈ కాయ తీసేస్తున్నానండి, ఇది నేను చూసుకోలేదు, ఇప్పుడే చూసాను. ఇప్పుడు నేనైతే వీటిని వాష్ చేయాలి. వాష్ చేయకముందే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ కాయ తీసేసి నేను చూడండి, ఆ కాయ తీయగానే 919 గ్రామ్స్ అయిందనమాట. మనకి 1000 గ్రామ్స్ అంటే 1 కిలో కదా. ఒక కిలోకి ఇవి వచ్చేసి కిలో టమాటా అండి. కిలో టమాటా తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇవి కూడా మెజర్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇవి కూడా 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి వచ్చేసి కడిగేసి తుడిచి పక్కన పెట్టుకున్నానండి. టమాటాలు అయితే ఇప్పుడే తెప్పించాను అనమాట. ఇవి అయితే నిన్న తెప్పించుండే. ఇవైతే నేను ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని వీటిని శుభ్రంగా మనము ఆరబెట్టేసుకున్నాము తుడుచుకొని. ఇవి కూడా ఏమాత్రం ఒక్క చుక్క కూడా తేమ ఉండకూడదు అనమాట. నీట్గా మనము వీటిని తుడిచిపెట్టుకోవాలన్నమాట. తుడవాలి, ప్లస్ తుడిచాక కూడా ఒక 2-3 మినిట్స్ బాగా ఆరనివ్వండి. మనం ఈలోపు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుందాము, టమాటాలు ఆరుతూ ఉంటాయి. సారీ అండి, పండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు అని వచ్చింది. ఫస్ట్ ఈ పండుమిరపకాయలు తొడాలని తీసేసుకుందామండి, ఆ తర్వాత కట్ చేసుకుందాము. ఇలా సన్న సన్నగా కట్ చేసేసుకోవాలండి. అన్నీ కట్ చేసి మీకు కలుసు. పచ్చిమిరపకాయలు అది పండుమిరపకాయలన్నీ కట్ చేసేసుకున్నాను. అదేవిధంగా మన టమాటాలను కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం మెంతులు, 1 స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్ల ఆవాలు వేయించుకుందాము. ఇవైతే వేగిపోయాయండి, మనకి వేగిపోయాయి. సపరేట్గా తీసేసి వేయించేసేసుకుందాము. ఇదే మళ్ళీ మళ్ళీ ఇక్కడ పెట్టి మనం కొంచెం మిర్చి కూడా వేయించుకుందాము. సిమ్లో గ్యాస్ పెట్టేసానండి. ఇప్పుడైతే మనము ఇది నేను జార్లోకి వేసేసాను, చల్లారకి పట్టేస్తాను అనమాట. ఇప్పుడు నేను కడాయి పెట్టేసాను, అదే కడాయి. ఇప్పుడు నూనె వేసేసుకొని మనం పండు మిరపకాయలు వేయించుకుందాం అనమాట. అవి వేగాక మరలా టమాటాలు వేయించుకుందాము. ఫస్ట్ పండు మిరపకాయలు వేయించుకుంటున్నానండి. ఒక 2-3 మినిట్స్ పండు మిరపకాయలు వేగితే సరిపోతుంది మనకి. బాగా వేయించేసేసుకుందాము. వాడుముఖం పడితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు తీసేద్దాము. ఇప్పుడు మరలా అదే కడాయిలో మనం టమాటాలు వేసుకుందాము. ఇంకొంచెం నూనె వేస్తున్నానండి మగ్గడానికి టమాటా.
ఎక్కడ ఈ ప్రాసెస్లో కొంచెం కూడా వాటర్ తగలకూడదండి, చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. ఇక్కడ టమాటాలు మనకి కానీ పూర్తిగా డ్రై అయిపోయి ఉండాలి. అదేవిధంగా పండుమిర్చి కానీ అంత డ్రైగానే మనం చేసుకోవాలన్నమాట. ఇది మూత పెట్టకుండా మగ్గనిద్దామండి. మూత పెడితే వాటర్ వస్తుంది కదా, మూత పెట్టకుండానే మగ్గనిద్దాము. ఇప్పుడు 50 గ్రామ్స్ దాకా చింతపండు వేసేద్దాము. దీంతో పాటే మనకి మగ్గుతూ ఉంది. చింతపండులో పీసులు ఏమైనా ఉంటే తీసేసుకుని నీట్గా దాన్ని తుడిచేసేసి పెట్టుకోండి. బాగా మగ్గాలి, గుజ్జు గుజ్జుగా అయిపోవాలన్నమాట మనకి. బాగా మగ్గుతుందండి, బాగా మగ్గాలి, ఇంకా గుజ్జు గుజ్జుగా అయిపోవాలి. కొంచెం మనం పచ్చిగా తీసుకున్నాం కదా, కొంచెం మగ్గడానికి టైం పడుతుంది అనమాట. ఇంకొంచెం మగ్గితే సరిపోతుందండి. మిక్సీలో పట్టేటప్పుడు ఇంకా మిగిలిందంతా కొంచెం ఇది చేసేసుకుందాము. ఒక 2-3 మినిట్స్ మగ్గనిద్దాము. ఇప్పుడు మనకి టమాటా అయితే బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇంకా మనము పట్టేసుకునేది ప్రాసెస్ ఉందన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనమైతే కొన్ని పండుమిరపకాయలు తీసుకున్నాము. అదేవిధంగా సాల్ట్ వచ్చేసి మనకి కిలోకి 120 గ్రామ్స్ దాకా పడుతుంది. మనం చూసి వేసుకోవాలండి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ. ఇది ఫస్ట్ పట్టేసి ఆ తర్వాత ఈ మన ఈ గుజ్జు ఉంది కదా, టమాటా గుజ్జుని తర్వాత వేసుకుంటూ పట్టుకుందాము. టమాటా గుజ్జు ఆరుతూ ఉంది, ఈ లోపల ఇది పట్టుకుందామండి. ఈ విధంగా పండుమిరపకాయలను అయితే పట్టేసాను. ఇప్పుడు టమాటా గుజ్జును కూడా వేసుకుంటూ పట్టేసుకుందాము. 2 వాయిలుగా పట్టుకుందామండి. సగం టమాటా గుజ్జు వచ్చి ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా కొన్ని పండుమిరపకాయలు కూడా అలాగే ఉంచుకున్నాను నేను. చూడండి, ఇవి ఇంకొక రెండో వాయికి వేస్తాను అనమాట. లైట్ గోరువెచ్చగా ఉంది, ఇప్పుడు పట్టేసేసుకున్నాము. సాల్ట్ అయితే ఒక వాయికి వేసాను, ఒక 60 గ్రామ్స్ దాకా ఇప్పుడు వేసాను. మిగిలిన 60 గ్రామ్స్ వచ్చేసి మళ్ళీ రెండో వాయిలో వేస్తానండి. సేమ్ అంతే ప్రాసెస్, అదే వాయి కూడా అట్లాగే పట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పట్టుకున్నానండి. ఈ విధంగా పట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఆ తర్వాత మరలా మిగతా రెండో వాయి కూడా పట్టుకుందామండి. రెండో వాయి కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. మిగిలిన టమాటా గ్రేవీ అంతా వేసేసుకుందాము. వేసేసుకొని పట్టేసేసుకుందాము. ఫస్ట్ పచ్చిమిరపకాయ ఇది పట్టేసి ఆ తర్వాత అది వేద్దామండి. సరేనండి, రెండో వాయి కూడా అయిపోయిందండి. రెండో వాయి కూడా తీసేసుకున్నాము. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తాలింపు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. వేడివేడిగా మనం తాలింపులో వేయం కదా, చల్లారాలి. తాలింపు అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు తాలింపు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. తాలింపు కోసం అయితే కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది పికిల్స్లో వాటిల్లో, చూసి వేసుకోండి నూనె అయితే. ఇప్పుడు తాలింపు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. తాలింపు కోసం అయితే నేను కొన్ని మన మినపప్పు ప్లస్ జీలకర్ర ప్లస్ ఆవాలు వేస్తున్నాను. వెల్లిపాయలు అయితే నేను ఏం చేస్తానంటే కొన్ని వెల్లిపాయలు వేస్తున్నానండి. ఎందుకంటే కొన్ని వెల్లిపాయలు వచ్చేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. ఇట్లా వేసుకోవడం వల్ల చాలా టేస్టీ ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ నేను కరివేపాకు వేస్తున్నానండి, 2 రెమ్మలు. కడిగేసి ఆరపెట్టానండి కరివేపాకుని శుభ్రంగా.
ఇప్పుడు పోపు అయితే వేగిపోయిందండి. జస్ట్ చిటికెడు పసుపు వేసి దించేసేయండి. నేనైతే స్టవ్ కట్టేస్తున్నాను. ఈ వేడికి ఇదైపోతుంది అనమాట. స్టవ్ అయితే కట్టేసానండి. జస్ట్ చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది కూడా ఆప్షనల్, కావాలంటే వేసుకోండి. స్టవ్ అయితే కట్టేసానండి. ఇప్పుడు కొంచెం ఒక 50% చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం వచ్చేసి వెల్లిపాయలు పట్టుకున్నాం కదా, అది వేసేసుకున్నాము. ఇలా వేసుకోవడం వల్ల స్పెషల్గా టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా ఒకసారి నేను చెప్పినట్లుగా. అదేవిధంగా ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్, నాకు హెల్ప్ అవుతుంది. అదేవిధంగా బూస్టప్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి వీడియోని, రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి మీ స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి, అదేవిధంగా మీ బంధువులకి షేర్ చేయండి. చాలా సింపుల్ ఈజీ రెసిపీస్ చెప్తూ ఉంటానండి. ఇప్పుడైతే నేను ఇది కూడా మనకి ఇదైపోయింది అనమాట. ఈ వేడిలో ఇదైతే ఏమవుతుందంటే కొంచెం మంచిగా మనకి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా ఈ వెల్లిపాయలు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే మామూలుగానే తాలింపులోనే వేసేసుకోండి. ఇప్పుడైతే మనము చల్లారిపోయిందండి, ఒక 10% మాత్రమే వేడి ఉంది. ఇప్పుడైతే మనం పట్టు పెట్టుకున్నాం కదా, ఈ టమాటా అంతా వేసేసుకుందాము. టమాటా పండుమిరపకాయది కిలో అండి. ఇది కిలో టమాటాలు ప్లస్ హాఫ్ కేజీ వచ్చేసి మనకి పండు మిరపకాయలు అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, మంచిగా మనకి నూనె ఎక్కువగానే ఉండాలండి, నూనె పీల్చుకుంటుంది అనమాట పచ్చడి. మనం వేసిన ఉప్పు అవన్నీ కరెక్ట్గా ఈ మెజర్మెంట్కి సరిపోతాయి అన్నమాట. కిలో చేసాం కదా, కిలోకి 120 గ్రామ్స్ సాల్ట్. వెల్లిపాయలు అనేది మీ ఆప్షనల్, అది వేసుకోండి. నేనైతే 2 పెద్ద సైజు గడ్డలు వేసాను, కొన్ని పట్టి వేసాను, కొన్ని అయితే మామూలుగా వేసేసాను అనమాట. ఇప్పుడైతే మనకి పీల్చుకుంటుంది అనమాట నూనె. ఈ విధంగా
వచ్చేసి మనము మెంతులు ఆవాలు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా కలిపేసి మంచిగా ప్రాపర్గా కలిపేసి మనము ఇంకా స్టోర్ చేసి చల్లారాక స్టోర్ చేసుకోవడమేనండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒక నెల దాకా ఉంటుందన్నమాట.
బాగా ఇదైపోయినాక మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవడమేనండి. గాజు సీసాలు కానీ దేంట్లో స్టోర్ చేసి పెట్టేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, పండు మిరపకాయ తోటి నేను టమాటా కాంబినేషన్లో ఎలా పచ్చడి రెడీ చేశాను అనేది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching.